ఇప్పుడు అన్ని అగ్రదేశాల వద్ద అణుబాంబులు ఉన్నాయి. అవి ఉంటేనే తమకు పొరుగు దేశాల నుంచి బెదిరింపులు ఉండవని, అణ్వాయుధాలు ఉంటేనే తమ దేశానికి రక్షణ అని భావించే దేశాలన్నీ ఏదో రకంగా వాటిని సమకూర్చుకుంటున్నాయి. అలాగే మన దేశంలోనూ మనకు పొరుగు దేశాలైన పాకిస్తాన్, చైనా వద్ద కూడా అణుబాంబులు ఉన్నాయి. ఓ అంచనా మేరకు మన దేశంలో నూట డెబ్బై రెండు అణు వార్ హెడ్లు ఉంటే దాయాది దేశం పాకిస్తాన్ వద్ద నూట డెబ్బై వరకు అణ్వాయుధాలు సిద్ధంగా ఉన్నాయి. అలాగే డ్రాగన్ కంట్రీ చైనా వద్ద ఏకంగా ఐదు వందలకు పైగా అణ్వాయుధాలు పోగుబడి ఉన్నాయి. ఉదాహరణకు భారత్, పాకిస్తాన్ల అణ్వాయుధాలన్నింటినీ కలిపి పేల్చితే ఎంత విధ్వంసం జరుగుతుందో ఊహించగలరా? అది ఊహకు అందని విధ్వంసం అని చెప్పాలి. జపాన్ నగరాలైన హిరోషిమా, నాగాసాకిలపై అమెరికా వేసిన రెండు అణుబాంబులు ఎంతటి విధ్వంసం సృష్టించాయో చూస్తే ఒళ్ళు జలధరిస్తుంది. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఆగస్ట్ ఆరు, తొమ్మిది తేదీల్లో అమెరికా హిరోషిమా, నాగాసాకిలపై అణుబాంబులతో దాడి చేసినప్పుడు హిరోషిమాలోని మూడు లక్షల యాభై వేల జనాభాలో సుమారు ఒక లక్ష నలభై వేల మంది మరణించారు. అంటే దాదాపు సగం జనాభా నాశనమైపోయింది. మరోవైపు నాగాసాకిలో సుమారు డెబ్బై నాలుగు వేల మంది మరణించారు. ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే ఆ సమయంలో ఈ రెండు నగరాల్లో ఉన్న జనాభా ఈనాటి పాకిస్తాన్, ఇండియా నగరాల్లో ఉన్నంత ఎక్కువగా లేదు. అది చాలా తక్కువ. పోల్చుకుంటే మన రెండు దేశాల్లో నూట అరవై కోట్ల జనాభా ఉంటుంది. హిరోషిమా, నాగాసాకిలంత విస్తీర్ణం ఉన్నంత ప్రాంతం భారతదేశంలో కానీ పాకిస్తాన్లో కానీ ఏదైనా ఒక నగరంలో అణుబాంబు పేలితే మరణాల సంఖ్య గతంలో కన్నా చాలా చాలా రెట్లు ఎక్కువ నమోదవుతుంది. ఇది కేవలం రెండు అణుబాంబులు సృష్టించే భీకర విధ్వంసం మాత్రమే. కానీ భారత్, పాకిస్తాన్ల వద్ద మొత్తం కలిపి మూడు వందల నలభై రెండు అణుబాంబులు ఉన్నాయి. ఇవన్నీ ఒక్కసారి పేలితే ఎలాంటి సీన్ ఉంటుందో ఊహించుకోవచ్చు. బహుశా భూమికి ఆ ప్రాంతంలో పూడ్చలేని నష్టం జరిగిపోతుంది. ఉక్రెయిన్, ఇజ్రాయెల్ యుద్ధాల నేపథ్యంలో ప్రస్తుతం సోషల్ మీడియాలో మూడో ప్రపంచ యుద్ధం గురించి తీవ్రంగా చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో చాలా మంది ఏ ఏ దేశాలు అణ్వాయుధాలు ఎక్కువగా ఉన్నాయో వెతకడం మొదలుపెట్టారు. కానీ ఇదివరకే ఓ సంస్థ ఆ పని చేసింది. Swedish think tank Stockholm International Peace Research Institute తాను తెలుసుకున్న వివరాలను ఓ నివేదిక ద్వారా పబ్లిష్ చేసింది. America, Russia, Britain, France, China, Bharat, Pakistan, ఉత్తర కొరియా మరియు ఇజ్రాయెల్ తమ ఆయుధ నిల్వలను నిరంతరం ఆధునీకరించుకుంటున్నాయని సంస్థ తన ఇయర్ బుక్ రెండు వేల ఇరవై నాలుగులో వెల్లడించింది. కొన్ని దేశాలు గత ఏడాది అణ్వాయుధాలను మోసుకెళ్లేందుకు కొత్త వ్యవస్థలను ఎంచుకున్నాయి. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రపంచం మొత్తంగా దాదాపు పన్నెండు వేల రెండు వందల ఇరవై ఒక్క వార్ హెడ్లు ఉన్నాయి. వీటిలో తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఆయుధాలు ఏ క్షణం అవసరమైతే ఆ క్షణం ఉపయోగించడానికి ఎక్కుపెట్టినట్టు రెడీగా ఉన్నాయి. ఇదిలా ఉంటే భారతదేశం, పాకిస్తాన్ ప్రపంచంలోని రెండు ముఖ్యమైన శక్తివంతమైన దేశాలు, పైగా జనాభా ఎక్కువగా ఉండే దేశాలు. ఈ రెండు దేశాల వద్ద కూడా అణుశక్తి ఉంది. ఈ అణుశక్తి ఏటా పెరుగుతుంది.
ఈ రేసులో కొన్నిసార్లు పాకిస్తాన్ ముందుంటుండగా మరికొన్నిసార్లు భారత్ ముందుంటుంది. రెండు వేల ఇరవై నాలుగుకి ముందు భారత్ కంటే పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలు ఎక్కువగా ఉన్నాయని, అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో Swedish think tank Stockholm International Peace Research Institute నివేదిక రాగానే ఇప్పుడు ఈ రేసులో భారత్ కాస్త ముందు వరుసలో ఉందని తేలింది. ఇప్పుడు ఈ రెండు దేశాల అణుబాంబులు ఏకకాలంలో పేలినప్పుడు ప్రపంచంలో ఎలాంటి విధ్వంసం జరుగుతుందనే ప్రశ్న తన పరిధిని పెంచుకుంటుంది. పైగా ఈ రెండు దేశాల మధ్య నిత్యం యుద్ధానికి ముందు ఉండే ఉద్విగ్న పరిస్థితి ఉంటుంది. పాకిస్తాన్ నుంచి ఏ విధమైన కవ్వింపు చర్యలు ఎదురైనా గతంలో కంటే వేగంగా సైనిక శక్తితో జవాబు చెప్పేందుకు భారతదేశం సిద్ధంగా ఉంటుందని మొన్నటికి మొన్న యుఎస్ కాంగ్రెస్ సభకు అమెరికన్ ఇంటెలిజెన్స్ కమ్యూనిటీ తెలిపింది. ఈ కమ్యూనిటీ వార్షిక ముప్పు అంచనా నివేదికను Office of Director of National Intelligence విడుదల చేసింది. మరోవైపు సరిహద్దు వివాదాల కారణంగా భారత్, చైనా సైన్యాలను మోహరించడం అణుశక్తులైన ఈ రెండు దేశాల మధ్య కూడా ఎప్పుడూ ఘర్షణ వాతావరణం ఉంటుందని, ఇది అమెరికా ప్రజలకు ప్రయోజనాలకు ముప్పుగా మారి తమ జోక్యాన్ని అనివార్యం చేస్తుందన్నారు. రెండు అణ్వాయుధ దేశాల మధ్య ఘర్షణాత్మక వైఖరి ఉండగా భారత్ పాక్ల మధ్య కవ్వింపులు ఆందోళన కలిగిస్తున్నాయని చెప్పారు. భారత్ చైనాల సరిహద్దుల్లోని గల్వాన్ లోయలో రెండు వేల ఇరవై నాటి ఘర్షణల తర్వాత ఈ రెండు దేశాల సంబంధాల్లో ఒత్తిళ్లు బాగా పెరిగాయని ఆ నివేదికలో తెలిపారు. ఈ నేపథ్యంలోనే అణ్వాయుధ ప్రయోగం జరిగితే కలిగే నష్టంపై చర్చ జరుగుతుంది. కొందరైతే అసలు అణుయుద్ధం రానే రాదని అంటున్నారు. మూడో ప్రపంచ యుద్ధం ప్రసక్తే ఉండదని, అలాంటిది జరిగితే భూమిపై మరో యుద్ధం రాళ్లు రప్పలతో జరుగుతుందని చలోక్తులు విసురుతున్నారు. అంటే మానవాళి అత్యాధునిక జీవితం ముగిసిపోయి తిరిగి ఆదిమ జాతి నాటికి వెళ్తుందని వారి ఊహ. అందుకే ప్రపంచ యుద్ధం జరగకూడదని అంతా భావిస్తున్నారు. కానీ ప్రస్తుతం పరిస్థితులు గమనిస్తే ప్రపంచం మూడో ప్రపంచ యుద్ధం వైపు దూసుకుపోతూ కనిపిస్తుంది. ఎవరికి వారు సీక్రెట్ గా అణు సామర్థ్యాన్ని సొంతం చేసుకుంటున్నారు. ఒకవైపు రష్యాతో ఎడతెగకుండా యుద్ధం చేస్తూనే ఉక్రెయిన్ మూడో కంటికి తెలియకుండా అణు బాంబులు తయారు చేసుకుంటున్నట్లు సమాచారం. అమెరికా సహా నాటో దేశాల నుంచి అందుతున్న నిధులను అణుబాంబులను అభివృద్ధి చేయడానికి ఉపయోగిస్తున్నట్లు తెలుస్తుంది. ఓ ప్రభుత్వ రిపోర్ట్ ఆధారంగా ఈ విషయం వెల్లడైంది. చిన్నపాటి నాటు బాంబుల తరహాలో అణుబాంబులను ఉక్రెయిన్ తయారు చేస్తుందని సమాచారం. పంతొమ్మిది వందల నలభై ఐదులో నాగాసాకిపై అమెరికా జారవిడిచిన బాంబు లాంటి బాంబులను ఉక్రెయిన్ తయారు చేసే పనిలో పడింది. ఆ దేశం వద్ద ఉన్న ప్లూటోనియం నిల్వలను దీనికోసం వాడుకుంటుంది. ఉక్రెయిన్ ప్లూటోనియం ఆధారిత అణుబాంబులను అభివృద్ధి చేస్తున్నట్లు ఓ నివేదిక ద్వారా తెలిసింది. రష్యాతో పోరాడుతున్న ఉక్రెయిన్ కు అమెరికా సైనిక సాయం అడిగినట్టయితే ఆ తర్వాత తాను తయారు చేసిన ఈ తరహా బాంబులను ఉపయోగించేందుకు తెగబడే అవకాశం ఉంది. అందుకే రహస్య బంకర్లో ఈ తరహా బాంబుల తయారీకి రంగం సిద్ధం చేస్తున్నట్లు ఆ రిపోర్ట్లో తెలిపారు. అయితే అణుబాంబుల తయారీ అవుతున్నట్లు వస్తున్న వార్తలను ఉక్రెయిన్ ఖండించింది. శక్తివంతమైన బాంబులు కాకుండా కావాల్సిన పదార్థం ఉన్నది కాబట్టి శత్రు టార్గెట్లను ధ్వంసం చేసే రీతిలో ఆ బాంబులను డెవలప్ చేసే అవకాశం ఉన్నట్లు పరిశీలకులు భావిస్తున్నారు. ఉక్రెయిన్ మాత్రమే కాదు, నార్త్ కొరియా, ఇరాన్ దేశాలు కూడా ఇదివరకే అణ్వాయుధ పరీక్షలు జరిపినట్టు అనుమానాలున్నాయి. ఎప్పటికప్పుడు ఈ దేశాలు తాము అణుబాంబులు తయారు చేసినట్టు మాత్రం బయటకు వెల్లడించడం లేదు. పైగా ఈ విషయంలో అమెరికా పెద్దన్న పాత్ర పోషిస్తూ విధిస్తున్న ఆంక్షల మేరకు అణు చర్చలకు సిద్ధమేనని తాజాగా ఇరాన్ ప్రకటించింది. అయితే ఒత్తిళ్లు, బెదిరింపుల మధ్య ఇది సాధ్యం కాదని వెల్లడించింది. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ చీఫ్ గ్రూసీ వద్ద ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బసి అరాఘీ ఈ విషయాన్ని సోషల్ మీడియా పోస్ట్లో తెలిపారు. అమెరికాలో నూతన అధ్యక్షుడిగా ట్రంప్ మరికొన్ని వారాల్లో బాధ్యతలు స్వీకరించనున్న వేళ ఇరాన్ చర్చలకు సిద్ధపడటం విశేషమంటున్నారు పరిశీలకులు. డొనాల్డ్ ట్రంప్ గతంలో తొలిసారి శ్వేత సౌధంలో ఉన్నప్పుడు టెహ్రాన్ పై తీవ్ర స్థాయిలో ఒత్తిళ్లు తీసుకొచ్చేందుకు యత్నించారు. ఆ సమయంలో తీవ్ర స్థాయి ఆంక్షలు విధించడంతో పాటు రెండు వేల పదిహేను అణు ఒప్పందం నుంచి అమెరికాను బయటకు తీసుకొచ్చారు. డొనాల్డ్ ట్రంప్ మరోసారి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికవడంతో ఇరాన్ కరెన్సీ విలువ భారీగా క్షీణించింది. ఒక డాలర్కు ఏడు పాయింట్ సున్నా మూడు లక్షల రియాల్ స్థాయిలో భారీ పతనాన్ని చూసింది. ఇరాన్ పై ఆంక్షలు ట్రంప్ నూరు శాతం పెంచుతారన్న భయాలు కూడా ఉన్నాయి. రెండు వేల పదిహేనులో అగ్రరాజ్యాలతో ఇరాన్ అణు ఒప్పందం చేసుకునే నాటికి ఒక డాలర్కు ముప్పై రెండు వేల రియాల్స్ ఉండేవి. అందుకే ఇరాన్ ముందే సర్దుబాటు ధోరణి ప్రదర్శిస్తుంది. ఏది ఏమైనా ఇది ఆహ్వానించదగిన పరిణామం. ఎందుకంటే ఇరాన్ అణ్వాయుధ సామర్థ్యం చూపించి మిడిల్ ఈస్ట్ దేశాలపై దాదాగిరి చేసే అవకాశం ఉంటుంది. దాన్ని కట్టడి చేయాలంటే అమెరికా లాంటి అగ్రదేశానికే సాధ్యం. లేదంటే విచ్చలవిడితనం అందరికీ చేటుగా మారుతుంది.